మెదక్ జిల్లా నిజాంపేట మండల కేంద్రంలో తాజా మాజీ మండల సర్పంచ్ల ఫోరం అధ్యక్షుడు అమరసేనారెడ్డి, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు వెల్దుర్తి వెంకటేష్ గౌడ్ ఆధ్వర్యంలో ప్రముఖ సంఘ సేవకులు డాక్టర్ మోహన్ నాయక్ కాంగ్రెస్ పార్టీలో చేరినందున ముఖ్య కార్యకర్తల పరిచయ వేదిక కార్యక్రమాన్ని చేపట్టారు.
పెద్దలకి నమస్కారం. పొలిటిక్స్లో పెద్దలు రెడ్డి గారు నన్ను నిజాంపేట మండలంలో ముందుండి నడిపించాలని కోరుచున్నా. ఇక మీ అందరి సహకారం నాకు కావాలి. నేను ఎల్లప్పుడూ మీ సహకారం కోసం ఎదురు చూస్తూ ఉంటాను. మీరు ఎప్పుడైనా నా సహకారం కోసం రావచ్చు. ఇకపోతే మనం సేవా కార్యక్రమంలో, మనం చేసే సేవా కార్యంలో మీకు ఒక విజ్ఞప్తి. మనం పేదోళ్ళని ఎంచుకుంటున్నప్పుడు కాంగ్రెస్ వాళ్ళనే ఎంచుకోకుండా బీజేపీ అయినా సరే, బీఆర్ఎస్ అయినా సరే, ఎవరైనా పర్లేదు, పేదవాళ్ళైతే కొంచెం నా దృష్టికి తీసుకురండి. మన కాంగ్రెస్ ఓట్లయితే మనకు ఉన్నాయి. ఇలా మనం బీఆర్ఎస్ వాళ్ళకైనా బీజేపీ వాళ్ళకైనా మనం సహాయం చేస్తూ ఉంటే ఒక 10 మందిలో 5 ఓట్లైనా మనకు పెరుగుతుంది. మనము వాళ్ళ ఓట్లు లాగాలనే మనం చూడాలి. సో ఎవరు అని అనకుండా అందరినీ సహాయం చేద్దాం. సో మీరందరూ నాతో సహకరించాలి.